Hello guys, welcome back to my channel. నేను మీ అనూష. ఏపీ రాష్ట్రంలో ఈ నెల పెన్షన్ తీసుకున్న పెన్షన్దారులకు సీఎం చంద్రబాబు గారు ఒక మంచి శుభవార్త తెలిపారు. ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు పెన్షన్దారులకు పెన్షన్ ను పెంచి నెల నెల ఇంటి దగ్గరకే అందిస్తున్నారు కూటమి ప్రభుత్వం. ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు పథకాలకు ఒక్కొక్కటి శ్రీకారం చుట్టుతూ వస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమజీన పింఛనుదారులకు ఊహించని శుభవార్త వచ్చింది. ఒక రోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయనున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అంటే సెప్టెంబర్ నెలలో ఇచ్చే పెన్షన్లను ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖున అంటే శనివారం అందించనున్నట్లు కూటమి ప్రభుత్వం ప్రకటించింది. దీంతో ఒక రోజు ముందుగానే పెన్షన్ అందడంతో పెన్షన్దారులు సంతోషపడుతున్నారు. సెప్టెంబర్ ఒకటవ తేదీన అంటే సెలవు దినం కావడంతో ఒక రోజు ముందుగానే పెన్షన్లు అందజేయాలని సర్కారు నిర్ణయించింది. ఇంకా ఆదివారం నాడు ఉద్యోగులకు సెలవు దినం కావడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు చంద్రబాబు ప్రకటించారు. ఇంకా ఏ కారణం చేతనైనా ఆగస్టు ముప్పై ఒకటవ తారీఖున పెన్షన్ అందుకోలేని వారికి సెప్టెంబర్ రెండవ తేదీన అంటే సోమవారం అందరికీ అందించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. అయితే ప్రతి నెల ఒకటవ తేదీన ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను కూటమి ప్రభుత్వం విజయవంతంగా పంపిణీ చేస్తుంది. కూటమి ప్రభుత్వం పెన్షన్ల పంపిణీలో ప్రతి నెల రికార్డులు తిరగరాస్తున్న విషయం అందరికీ తెలిసిందే. దీంతో పెన్షన్ ఒక రోజు ముందుగానే రావడంతో పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ ఆనందానికి హౌదులు లేవు. ఇంకా కూటమి ప్రభుత్వానికి వాళ్ళందరూ ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.